చూసారు కదా, సో పౌడర్ అనేది నేను ఇలా పట్టి పెట్టేశాను. ఏం పౌడర్ అనుకుంటున్నారు? చూసారు కదా, చిన్నపిల్లలకి ఉగ్గు ఎలా ప్రిపేర్ చేయాలి, ప్లస్ ఎన్ని ఎన్ని ఐటమ్స్ వేసి ఉగ్గు చేయాలి, సో ఎలా ఎలాంటి ఐటమ్స్ వల్ల వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి వాళ్ళకి అనేసి నేను ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. సో ఈ పౌడర్ ఏంటి అనేసి షాక్ అవ్వకండి. సో let's go, ఒక వీడియోలోకి అయితే మనం వెళ్ళిపోదాం. సో వీడియోలో ఏంటంటే కొన్ని కొన్ని నేను మిస్ అవ్వచ్చు, సో లాస్ట్లో యాడ్ చేశాను కొన్ని, సో అవైతే మిస్ అవ్వకుండా చూడండి. Okay, thank you. So వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Okay, bye. Hi అండి, welcome back to our channel. నేనైతే ఈరోజు ఉగ్గు చేయబోతున్నాను. చిన్నపిల్లలకి వన్ టు ట్వెల్వ్ మంత్స్ వరకు తినే పిల్లలు ఉంటారు కదా ఫుడ్, సో ఆ ఉగ్గు ఉంటుంది కదా, ఆ ఉగ్గు తయారు చేయబోతున్నాను. సో ఆ ఉగ్గు ఉగ్గులో నేను ఏమేమి ఇస్తాను, ఎలాంటి ఎలాంటి వెరైటీస్ ఇస్తాను, సో అన్నీ కూడా మీకు ఇవాళ నేను చేసి చూపిస్తానండి. సో ఏ ఏ ఏ ఫుడ్ ఇస్తే వాళ్ళు ఎంత హెల్తీ ఉంటారు అన్నీ ఒకసారి నేను వివరంగా one by one one by one explain చేస్తాను. సో నా బాబు అంత యాక్టివ్గా ఉండడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను చేసిన ఉగ్గు ప్లస్ సో మదర్ ఫీడింగ్ అయితే ఆబ్వియస్లీ ఉండొచ్చు, కాకపోతే వాడు ఇంకా ఫుడ్ తిని ఇంకా యాక్టివ్గా హెల్తీగా ఉన్నాడు అంటే because of reason మంచి హెల్తీ ఫుడ్ తినడం వల్లనే. సో నేను ఏ ఏ ఏ ఫుడ్ వేస్తున్నాను, దేనివల్ల ఏ బెనిఫిట్స్ వస్తాయి, సో అన్నీ కూడా ఒక్కొక్కటి వన్ బై వన్ చూసేద్దాము, సరేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో చూస్తున్నారా ఏమేమి ఉన్నాయి? సో ఒక్కొక్కటి అన్ని వివరంగా చెప్తానండి. ఏమేమి ఉన్నాయి చూసారా? జొన్నలు, జొన్నల్లో ఫైబర్ ఉంటుంది కదండి, చాలా చాలా మంచిది, డైజెషన్ పర్పస్లో చాలా మంచిది, ఓకేనా? సజ్జలు, సజ్జలు కూడా చాలా రిచ్ ఫైబర్ ఉంటుంది దీంట్లో. సో ఇది పిల్లలకి బ్రెయిన్ గ్రోత్కి కూడా చాలా బాగుంటుంది. సో పప్పు, పెసరపప్పు, పెసరపప్పు పెసరపప్పు కూడా పప్పు కూడా చాలా మంచిది పిల్లలకి హెల్త్కి. బార్లీ, బార్లీ తెలుసు కదండి, బార్లీ కూడా వాటర్, బార్లీ వాటర్ తాగితే వెయిట్ లాస్ అవుతారు. సో పిల్లలకైతే హెల్తీయే కాబట్టి నేను ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మినపప్పు, పొట్టు మినపప్పు. సో దీనిలో కూడా రిచ్ ఫైబర్ ఉంటుంది. సో ఇది కూడా చాలా చాలా మంచిది. సున్నుండలు చేసుకుంటాం కదా మనము, సో అది. నెక్స్ట్ మైసూర్ పప్పు, మైసూర్ పప్పు కూడా సో పప్పు మైసూర్ పప్పు కూడా ప్రోటీన్ ఉంటుంది. సో ప్రోటీన్ కూడా చాలా మంచిది. నెక్స్ట్ వచ్చేసి సజ్జలు. సో సజ్జలు అయితే ఇంకా బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి పిల్లలకి చాలా ఇమ్యూనిటీ సిస్టమ్ డెవలప్ అవ్వడానికి బాగుంటుంది. సో పప్పు, కందిపప్పు, ఇది ఊర్లో పప్పు అండి, మా ఇంట్లో పండింది పప్పు, చాలా మంచిది కదా, అది కూడా ప్రోటీన్ ఉంటుంది. ఇక్కడ చూసారా మకానా. సో మకానా కూడా చాలా చాలా హెల్త్కి మంచిది, వాళ్ళ గ్రోత్కి మంచిది, వాళ్ళ బ్రెయిన్ గ్రోత్కి కూడా మంచిది. నెక్స్ట్ వచ్చేసి రైస్. రైస్ అయితే నార్మల్గా మనకి కార్బోహైడ్రేట్స్ కార్బోహైడ్రేట్స్ ఉండాలి కాబట్టి పిల్లలకి కార్బోహైడ్రేట్ కోసం రైస్ కొంత వేసాను. సో నెక్స్ట్ వచ్చేసి కాజు. కాజు కూడా తెలుసు కదండి మీకు, చాలా రిచ్ ఫైబర్ ఉంటుంది. సో ప్లస్ ఇంకోటి ఏంటంటే మంచిది, చాలా మంచిది, చాలా మంచిది హెల్త్కి. అండ్ బాదం తెలుసు మీకు. అండ్ వాల్నట్స్, వాల్నట్స్ అయితే బేబీ గ్రోత్కి, బేబీ బ్రెయిన్ గ్రోత్కి చాలా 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 మంచిది కాబట్టి ఇది కూడా తీసుకున్నాను నేను. అండ్ ఇంకా ఇక్కడ ఓట్స్, సో ఓట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ గోధుమలు గోధుమలు తీసుకున్నాను. నెక్స్ట్ దీన్ని ఏమంటారు, కార్న్ కార్న్ఫ్లేక్స్ తెలుసు కదా, మనం పాలు వేసుకుంటాము. సో కొంత తీసుకున్నాను నేను, కొంతనే తీసుకున్నాను. సో అండ్ ఒక్కసారి మొత్తం వీడియో ఇలా చూద్దాము. సో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూసారా, మొత్తం సిక్స్టీన్ సిక్స్టీన్ వెరైటీస్ ఉన్నాయండి. సో అన్నీ కూడా చాలా చాలా మంచిది, బేబీ బ్రెయిన్ గ్రోత్కైనా హెల్త్కైనా వాడి హైట్ పెరగడానికైనా కూడా చాలా మంచిది. సో అందుకనేసి నేను ప్రతిదీ చూస్ చేసుకుంటాను, ప్రతి మంత్ తీసుకుంటున్నాను. సో అలాగే నేను ప్రతిసారి వీడియో తీయలేకపోయాను కాబట్టి so one by one one by one మీకైతే వీడియోలో చూపిస్తాను. సో నేను ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను. సో తొందర తొందరగా ఫటాఫట్ అయిపోయేటట్టు ఫస్ట్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేయించిద్దాము. వేయించేసేసి పౌడర్ చేసేయడమే చల్లగైన తర్వాత. ఓకేనా, మళ్ళీ ఓకేనా.
Yeah, yeah.
ఇవన్నీ
సౌండ్ కమ్ కర్ రహా హై. इधर दुकान क्या घाले ना
కార్న్ఫ్లేక్స్ అంటే.
బయట ఉంది వేసుకో. చూసారు కదా, సో అన్నీ కూడా ఒక సిక్స్టీన్ ఐటమ్స్ అండి ఇవన్నీ. సో సిక్స్టీన్ ఐటమ్స్ వరకు నేను అన్ని ఫ్రై చేసి పెట్టేశాను. సో ఇవి చల్లారిన తర్వాత మనము పౌడర్ చేద్దాము. సో చల్లారే వరకు వెయిట్ చేద్దాం, జస్ట్ ఒక వన్ అవర్ వెయిట్ చేయాలి. సో అప్పుడు ఒక కేజీ ఉంటుందండి, చూసారా, కేజీ వరకు ఉంటుంది. వన్ కేజీ ఎక్కువనే అవుతుంది అనుకుంటా. సో ఇలా చేసి పెట్టండి, పిల్లలకి చాలా హెల్తీగా యాక్టివ్గా ఉంటారు. సో మళ్ళీ వీడియోలో కలుద్దాం. లాస్ట్కి నేను సగ్గు బియ్యం కలపడం మర్చిపోయాను. సో సగ్గు బియ్యం కూడా కలిపేద్దాము. ఎందుకు అని అంటే సగ్గు బియ్యం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో డైజెషన్ కూడా బాగుంటుంది. అండ్ నేను లాస్ట్కి మిక్సీ చేసేటప్పుడు కొంచెం జీలకర్ర వాము కూడా వేస్తాను. సో లాస్ట్కి మిక్సీ చేసేటప్పుడు వేద్దామనేసి ఆగుతున్నాను. సో సో ఒక త్రీ స్పూన్స్ వరకు వేస్తున్నానండి. త్రీ are four spoon వరకు తిని వేస్తున్నాను. సో మంచిది కదా. లాస్ట్కి వాము కూడా వేస్తున్నాను. వాము వేస్తే కూడా చాలా డైజెషన్ బాగుంటుంది పిల్లలకి. అండ్ జీలకర్ర కూడా వేసేస్తున్నా, జీలకర్ర కొంచెం డైజెషన్ పర్పస్. సో ఇవన్నీ వేస్తేనే అలాగే డైజెషన్ కూడా బాగుంటుంది కదా, అందుకని వేస్తాను. సార్ కదా. సో పౌడర్ అయితే మొత్తం చేసేసానండి. టూ కేజీస్ అయిపోయింది. చాలా పెద్ద కంటైనర్లో స్టోర్ చేసేసాను నేను. సో టూ మంత్స్ సరిపడా అయిపోయింది నాకు. నేను లాస్ట్కి నేను ఒకటైతే మర్చిపోయాను, సగ్గు బియ్యం అండ్ జీలకర్ర అండ్ ఓమా, అది లాస్ట్కి కలుపుదామనేసి చేశాను. సో మొత్తానికైతే ఇలా స్టోర్ చేసి కంటైనర్లో పెట్టుకుంటే ఒక one month to two months అయితే ఈజీగా వస్తుందండి. సో పిల్లలకి ఎంత హెల్దీ తెలుసా, వెయిట్ గెయిన్ అవుతారు, ప్లస్ ఏమో ప్రోటీన్ యాడ్ అవుతుంది, ప్లస్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, ప్రతిదీ కూడా దీంట్లోనే. సో వాళ్ళకైతే హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. నేను సెవెంటీన్ ఐటమ్స్ అయితే యాడ్ చేశానండి. సెవెంటీన్ ఐటమ్స్ అని అంటే ఎంత హెల్దీగా ఉంటారు పిల్లలు. మనం డైలీ తినలేం కదా అవి, సో వాళ్ళు డైలీ తింటారు. సో ఇలాగే చేసి పెట్టండి. నేనైతే పెద్ద బాబుకి కూడా సేమ్ ఇలాగే చేశాను. మీ పిల్లలు హెల్తీగా ఉండాలి అంటే సో కంపల్సరీ ఇది చేసి పెట్టాల్సిందే. రైస్లో ఏముంటుందండి, సో అన్ని కలిపి పెడితే ఒక వన్ ఇయర్ వరకు హెల్తీగా ఉంటారు కదా. సో ఆఫ్టర్ that కూడా ఉంటారు, ఇంకా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటారు అనేసి. సో ఇలాంటి ఫుడ్కి నేను ప్రిఫరెన్స్ ఇస్తాను. సో మన పిల్లలు హెల్తీగా హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం కదా. So thank you thank you అండి, thank you very much. ఇంకొక వీడియోలో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, until bye bye bye.